Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే recipe వంకాయ పల్లి పాలకూర చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే డెఫినెట్గా ఒకసారి మేము చెప్పినట్లు ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు. ముందుగా పావు కప్పు పచ్చి పల్లీలు తీసుకొని 2-3 టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకొని ఇట్లా మిక్సీ పట్టుకున్న తర్వాత స్ట్రైనర్ పెట్టుకొని ఇందులోకి ఈ పల్లీ గుజ్జు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని స్ట్రైనర్ తోటి వడకట్టుకుందాము. స్పూన్ తోటి ఇలా కలిపేసుకుంటే చిక్కటి పాలు అనేది కిందకు వస్తాయి అన్నమాట. మనం ఈ వంకాయ కర్రీ కోసం చిక్కటి పాలను తీసుకోవాలి. ఇప్పుడు పాలు తీసుకున్నాక ఆ పిప్పిని మళ్ళీ స్ట్రైనర్లోకి వేసి మిక్సీ జార్లోకి వేసి కొద్దిగా వాటర్ పట్టి ఇలా 2 సార్లు ఈ పల్లీ గుజ్జుతోటి వాటర్ వేసుకొని పాలు తీసుకుందాము. ఇలా స్ట్రైనర్తో వడకట్టుకుందాం ఒక స్పూన్ తోటి. ఇలా తీసుకున్న పాలు బాగా చిక్కగా ఉండాలండి, అప్పుడే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని తీసుకొని పిప్పిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని, ఆవాలు చిటపటమన్నాక వంకాయ ముక్కలు అలానే ఆనియన్స్ ముక్కలు వేసేసుకుందాము. ఇవి వేసుకున్నాక 1 టీ స్పూను పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, 1 టీ spoon కారం వేసేసుకొని మనం ముందుగా తీసుకున్న చిక్కటి పల్లి పాలను వేసుకొని ఇందులోకి పోసుకుందాము. పోసుకొని కంటిన్యూస్గా స్పూన్ తీసుకొని ఒక 2 నిమిషాలు బాగా కలిపేసుకుని 2 రెమ్మల కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నాకైతే అన్నీ సరిపోయినాయండి. ఇప్పుడు మూత పెట్టి దీన్ని ఒక 15-20 మినిట్స్ బాగా ఉడికించుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే పల్లి పాలకూర రెడీ. డెఫినెట్గా మీరు ట్రై చేస్తే ఎప్పుడు వంకాయలు తెచ్చినా ఇలానే చేస్తారండి, అంత బాగుంటుంది. ఇంకా వాటర్ ఏమీ వేయకుండా ఈ పల్లి పాలతోనే కర్రీ ఉడికిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది వేడి వేడి అన్నంలో. సో ఇలా ఉడుకుతుంది కదా, మూత పెట్టుకొని కొంచెం దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకొని మీ దగ్గర కొత్తిమీర అవైలబుల్గా ఉంటే కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పల్లి కూర రెడీ.